తమిళ డబ్బింగ్ సినిమాలలో motta rajendran కనిపిస్తూ ఉంటాడు. కోలీవుడ్ స్టార్ హీరోలతో కలిసి నటిస్తుంటాడు. స్ట్రైట్ తెలుగు చిత్రాలలో కూడా ఈ నటుడు కనిపిస్తూనే ఉంటాడు. వాల్తేరు వీరయ్య, గుడుంబ శంకర్, లక్ష్మి ఇలా చాలా సినిమాలలో యాక్ట్ చేశాడు. రాజేంద్రన్ కమెడియన్గా మంచి పేరు సంపాదించాడు. ముఖ్యంగా తమిళంలో రాజేంద్రన్కు మంచి ఫాలోయింగ్ ఉంది. రాజేంద్రన్ తన ఆకారంతోనే ఫేమ్ సంపాదించాడు. గుండుతో కనుబొమ్మలు కూడా లేకుండా వింతగా విచిత్రంగా కనిపించే రాజేంద్రన్ నిజానికి నటుడు కాదు, స్టంట్ మాస్టర్. సౌత్ ఇండస్ట్రీలో ఐదు వందలకు పైగా సినిమాలకు స్టంట్ డబుల్గా వర్క్ చేశాడు. రాజేంద్రన్ తండ్రితో పాటు ఇద్దరు బ్రదర్స్ కూడా స్టంట్ మాస్టర్సే. రాజేంద్రన్ కూడా అదే కెరీర్ని ఎంచుకున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం రాజేంద్రన్ జుట్టుతో ఇలా ఉండేవాడు. రాజేంద్రన్ జుట్టు పోవటం వెనుక ఒక విషాదకర సంఘటన ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం చెన్నైలోని కళ్ళపెట్టిలో ఒక సినిమా షూటింగ్ జరుగుతోంది. అప్పుడు రాజేంద్రన్ జుట్టుతో మామూలుగానే ఉండేవాడు. అయితే ఆ సినిమాలోని సీన్లో భాగంగా ఒక నటుణ్ణి కొట్టి రాజేంద్రన్ చెరువులో దూకాలి. సీన్ ప్రకారంగా అలాగే చేశాడు. ఆ షూటింగ్ ముగిసిన కొన్ని రోజులకే రాజేంద్రన్ జుట్టు కనుబొమ్మలు పూర్తిగా ఊడిపోయాయి. డాక్టర్ని సంప్రదిస్తే రసాయనాల వల్ల ఇలా జరిగిందని చెప్పాడు. విషయం ఏంటంటే రాజేంద్రన్ దూకిన చెరువులో ప్రమాదకర రసాయనాలున్నాయి. ఆ విషయం మూవీ టీంలో ఎవరికీ తెలియదు. అలా తన జుట్టుని పోగొట్టుకున్నాడు రాజేంద్రన్. అంతేకాదు, రసాయనాలు లోపలికి పోవటం వల్ల జీర్ణాశయం కూడా దెబ్బతిన్నది. శ్వాసకోశ సమస్యలు కూడా తలెత్తాయి. ఆ టైంలో రాజేంద్రన్ దగ్గర చికిత్స కూడా డబ్బులు లేవు. మానసికంగా చాలా కృంగిపోయాడు. అయితే ఒక దర్శకుడి వల్ల రాజేంద్రన్ జీవితం మరో మలుపు తిరిగింది. రెండు వేల మూడులో రిలీజ్ అయిన పీతామగన్లో జైలు వార్డుగా నటించాడు. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో వచ్చిన నాన్ కడవల్ తెలుగులో నేను దేవుని చిత్రంలో చిన్న పిల్లల్ని హింసించే భయంకరమైన విలన్గా కనిపించాడు. ఆ రెండు సినిమాలు డైరెక్ట్ చేసింది బాలా. డైరెక్టర్ బాలా వల్ల రాజేంద్రన్ కెరియర్ నటుడిగా టర్న్ అయ్యింది. విలన్గా, కమెడియన్గా ఎన్నో సినిమాల్లో నటించాడు. ఇప్పుడు రాజేంద్రన్కు ఖరీదైన కార్లు, చెన్నైలో ఒక లగ్జరీ ఇల్లుంది.